హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రాణప్రతిష్ఠ సమయంలో పుట్టిన బిడ్డకు రాముడి పేరు పెట్టిన ముస్లిం మహిళ. అయోధ్యలో బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరుగుతుండగా పుట్టిన బిడ్డకు రాముడి పేరు కలిసి వచ్చేలా పేరు పెట్టారు ముస్లిం జంట. తన బిడ్డకు రామ్ రహీం అంటూ పేరు పెట్టారు. ఉత్తరప్రదేశ్లో ఫిరోజాబాద్కు చెందిన ఫర్జానా నిన్న మధ్యాహ్నం మగబిడ్డకు జన్మనిచ్చింది. దేశమంతా అయోధ్య రాముడి విగ్రహ ప్రతిష్ఠ సంబరాల్లో మునిగి ఉండడం, ముహూర్త సమయంలోనే తనకు నార్మల్ డెలివరీ కావడంతో పుట్టిన బిడ్డకు రాముడి పేరు పెట్టుకున్నట్లు ఫర్జానా చెప్పింది. రామ మందిరంలో బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కోసం నిర్ణయించిన ముహూర్తం దివ్యమైందనే భావనతో దేశవ్యాప్తంగా పలువురు గర్భిణీలు పట్టుబట్టి సిజేరియన్ చేయించుకున్నారు. కొంతమందికి మాత్రం ముహూర్త సమయానికి నార్మల్ డెలివరీ అయింది. ఉత్తరప్రదేశ్లో కాన్పూర్లో సోమవారం 25 మంది గర్భిణీలు ప్రసవించారు. వీరిలో 10 మంది అమ్మాయిలు, 15 మంది అబ్బాయిలు ఉన్నారని, అందరూ ఆరోగ్యంగా ఉన్నారని డాక్టర్లు తెలిపారు. అబ్బాయిలకు రాముడి పేరు, అమ్మాయిలకు సీత పేరు కలిసి వచ్చేలా పేర్లు పెట్టుకున్నారని చెప్పారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.